అసలే సంధ్యా సమయం, భక్తులతో కిటకిటలాడుతున్న బుక్కరాయ సముద్రం. రథోత్సవం సాయంత్రం రోజున జనాలను చూపిస్తాను చూడండి. ఇది మెయిన్ రోడ్ మాత్రమే. ఇది మెయిన్ రోడ్ ఎలా ఉందంటే తేరు సందులో ఎలా ఉంటుందో, అదే తేరు వీధిలో ఎలా ఉంటుందో చూద్దాము. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఊర్లకి వెళ్తుంటే, ఊరు నుంచి వచ్చిన వాళ్ళు తేరు దగ్గరికి వెళ్తుంటే సందడిగా ఉంది రోడ్డు అంతా. నెక్స్ట్ మనం తేరు వీధిలోకి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, ఒక అబ్బాయి ఏమో తప్పిపోయినట్లున్నాడు. పోలీసులు వాళ్ళు ట్రేస్ అవుట్ చేస్తున్నారు అబ్బాయి తల్లిదండ్రులను. ఈ బ్రహ్మోత్సవాల్లో పోలీసు వారి సేవలు చాలా అమోఘం. వాళ్ళకి వాట్సాప్ కూడా చెప్పొచ్చు. పోలీస్ జనాల మధ్యలో కూడా పోలీసు వారు సంచరిస్తున్నారు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. ముఖ్యంగా బంగారు ఆభరణాలు జాగ్రత్తగా పెట్టుకోమని 2-3 రోజుల క్రితమే సిఐ గారు అనౌన్స్మెంట్ చేశారు జనాలకి. ఇక్కడ చూడండి, మనము 10 మీటర్లు వెళ్ళేదానికే ఈ జనాల్లో నుంచి నాకు దరిదాపులుగా 15 నిమిషాలు పట్టింది. అంటే 15 నిమిషాలు నేను వీడియో షూట్ అవుట్ చేయలేదు, బోర్ కొడుతుందని అక్కడక్కడక్కడక్కడ తీసుకుంటూ వెళ్ళాను. చూడండి ఎంత జనం ఉన్నారో అసలు, పిల్ల పాపలతోనూ కొంతమంది చిన్న పిల్లలను కూడా ఎత్తుకొచ్చినారు ఈ జన సంద్రోహంలో. వీటి నుంచే చూడండి నాకు దరిదాపులుగా 10 minutes 15 minutes పట్టింది నాకు ఆ తేరు దగ్గరికి చేరుకోవడానికి. ఎందుకంటే ఆ కాయ కర్పూరం పొద్దున్న తేరు లాగినప్పుడు నేను సమర్పించలేదు, ఎందుకంటే అప్పుడు మనం ఎమ్మెల్యే వచ్చింది కాబట్టి బిజీగా ఉన్నాము. ఇప్పుడు సాయంత్రం ఎవరు ఉండరులే అనుకున్నాను. చూడండి ఎంత జనం వచ్చేసారు అసలు. గోవిందనామ స్వరం మారుమోగుతుంది జనాల్లో, ప్రతి ఒక్కరూ గోవింద గోవింద అని స్మరిస్తున్నారు. కనుచూపు మేర జనం కనిపిస్తున్నారు. తేరు చూడండి, ఈ యాంగిల్ నుంచి తేరు మనకి నీట్గా. ఆ బుట్టలు ఏమనుకుంటారా, మనం టెంకాయలు ఇస్తే పైన కొట్టించి మళ్ళీ రిటర్న్ ఇస్తారు. నా టెంకాయ అయితే రిటర్న్ రాలేదు, పక్కన ఎవరో పెట్టిపోయింటే ఆ టెంకాయ వారితో మా తెలిసినంత కొట్టించి తీసుకెళ్ళాను ఇంటికి. మా ఛానల్ పేరు అడుగుతున్నారు, ఆ టైంలో మనం బిజీ కదా చెప్పలేకపోయాను. తేరును వీక్షించండి. ఇంక ఇక్కడ వచ్చి కూర్చుందంటే మళ్ళా సంవత్సరం తర్వాత ఇటు నుంచి అక్కడ గుడి దగ్గరికి లాక్కెళ్తారు. ఈ తిరునాళ్ళ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. అట్లే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇప్పుడు మీకు ఒక పవిత్రమైన ప్లేస్ చూపించబోతున్నా చూడండి. ఇక్కడే హోమాలు జరుగుతాయి. హోమాలు జరిగిన తర్వాత ఇక్కడ ఇదే ప్లేస్లో హోమాలు జరుగుతాయి. హోమాలు జరిగిన తర్వాతే రథోత్సవం స్టార్ట్ అవుతుంది.
కిడ్నాప్ చేసేసారు. అట్లా ఇట్లా బా.